రీసెంట్ గా pawan kalyan గారు కొన్ని కామెంట్ చేయడం జరిగింది. మన ఇండియాలో ఉంటూ ఎవరైతే పాకిస్తాన్ కి సపోర్ట్ గా మాట్లాడుతున్నారో ఇక్కడ ఉండడం ఎందుకు, అక్కడికే వెళ్ళిపోండి అన్న విధంగా. సో మరి ఈ వర్డ్స్ కి మీరు సపోర్ట్ చేస్తారా?
సపోర్ట్ అంటే ప్రతి ఒక్కరు ఉన్నారు అలా. సో మరి ఇక్కడ మీరు పబ్లిష్ చేసేది అయితే ఒక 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 మతానికి సంబంధించిన వాళ్ళని అనే విధంగా మీరు పబ్లిష్ చేస్తున్నారు, అది తప్పు. అన్ని మతాల వాళ్ళు ఉన్నారు పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వాళ్ళు, మరి వాళ్ళందరూ వెళ్ళిపోవాల్సి వస్తుంది, అందరూ వెళ్ళిపోతారా? సో మీరు ఏంటంటే మీడియా తరపున ఎట్లా పోతుందంటే ఓన్లీ ముస్లిం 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 అన్నట్టుగా తీసుకొస్తున్నారు. ముస్లిం ఒక్కలే అనలేదు, చాలా మంది అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, అందరు హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. సో ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ హ్యాపీగా వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు. ఆయన ఏం బలవంతం చేస్తలేడు, మీరు ఆడ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోండి, లేదంటే ఈడ ఉండి దేశానికి సపోర్ట్ చేయండి, దేశ రక్షణకు సపోర్ట్ చేయండి అంటున్నాడు. సో ఈ ఈడ కుల మతాలు అయితే తీసుకురావద్దు. అన్ని అన్ని మతాల అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అన్ని కుల మతాల వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికి పోవాల్సిందే మరి అట్లా అనుకుంటే, ఓకేనా?
అన్న, ఒకప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఆయన పేరు. సో ఆయన ఏమన్నాడంటే, నేను పాకిస్తాన్ ని ప్రేమిస్తా, నా మీకు అందరికి శత్రువు అయితే నాకు కూడా అవ్వాల్సిన అవసరం లేదు కానీ. సో వాటికే కౌంటర్ గా ఈయన మాట్లాడినట్టు తెలుస్తుంది. సో మరి ఇక్కడ ఉండి అక్కడ వాళ్ళకి సపోర్ట్ గా మాట్లాడే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అదే ఇప్పుడు అన్నాడు కదా పవన్ అన్న అన్నాడు అంటున్నారు కదా, పాకిస్తాన్ ప్రేమించే వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పేసి. మీరు మీరు వెళ్ళి ఇప్పుడు డైరెక్ట్ మీడియా తరఫున మీరు వెళ్ళి కానీ లేదంటే పబ్లిక్ కానీ నాలాంటి వాళ్ళు కానీ అద్దంకి దగ్గర సార్ దగ్గరికి వెళ్ళి సార్ మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి అని ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పరు. ఎందుకు? భయం, పొలిటిక్స్ అని కాబట్టి మళ్ళీ మననే ఏం చేస్తారు అని చెప్పేసి. సో అందరిని అన్నాడు కాబట్టి పోయే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఉండే వాళ్ళసిన ఉండొచ్చు. ఉండి దేశ రక్షణకు, దేశంలో ఏ పార్టీ ఉన్నా సరే, మోడీ ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఉన్నా ఏ పార్టీ ఉన్నా సరే అక్కడ మన దేశ రక్షణకు వాళ్ళు ఉపయోగపడతారు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేసేటట్టుగా మాట్లాడాలనే విధంగా మాట్లాడు. దీన్ని ఒకే మతం కిందికి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కట్టొద్దు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. పాకిస్తాన్లో కొన్ని వీడియోలు చూస్తాను నేను, ఒక మూడు నాలుగు ఛానల్స్ చాలా సపోర్టెడ్ గా మాట్లాడతారు. సో వాళ్ళందరూ ఇటుకు వస్తారా? రారు కదా. సో ఎవరి ప్రేమ వాళ్ళకు ఉంటది. దీన్ని కులాలకు మతాలకు పార్టీలకు ఇలా ఇలా పెట్టొద్దు. వాడు మంచితనం చూడండి, దొంగతనం చేసిన వాడు కూడా దొంగని వాడిని పట్టేసుకుని వానే కొట్టండి. ఆ తీవ్రవాది కూడా తీవ్రవాది తీవ్రవాది అని కానీ ఒక మతాన్ని మాత్రం అనొద్దు ఎప్పుడైనా. ఎందుకంటే ఇంతకుముందు తీవ్రవాదులు జరిగిన తీవ్రవాదుల్లో కూడా హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. సో ఆడ ఒక్క ఒక్కళ్ళే హైలైట్ చేసేస్తున్నారు, ఓన్లీ ముస్లిం ముస్లిం ముస్లిం, లేదంటే హిందూ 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 అని. ముస్లిం బయట తీసుకొచ్చినప్పుడు ముస్లింలు హిందువులు తీస్తారు, హిందువులు ముస్లింలు తీస్తారు. ఇవన్నీ ఏంటంటే పొలిటికల్ టర్మ్ తిరుగుతున్నాయి, కులాలకు మతాలకు గొడవలు పెట్టేస్తున్నారు. అక్కడ పాకిస్తాన్ లో కూడా చాలా వీడియోలు చూసినా చాలా బాగా అనిపించేస్తుంది. ముస్లిం ముస్లిం అమ్మాయిలు ముస్లిం అబ్బాయిలే చేపిస్తూ ఉంటారు వీడియోలు, మన మీద ఎంత ప్రేమ ఉందనేది. సో మన స్టడీ ఎంత బాగుందని చాలా చూపిస్తూ ఉంటారు. సో ఇలా కులాలకు మతాలకైతే అంటగట్టద్దు. తప్పు చేసేవాడు ఎవడైనా సరే గవర్నమెంట్ రూల్స్ అనుగుణంగా రాజ్యాల ఆ దేశ రాజ్యాంగాలకు అనుగుణంగా శిక్షలు వేయాల్సిందే ఖచ్చితంగా, వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఓకే అన్న, ఇప్పుడు నార్మల్ గా ఏ రాజకీయ నాయకుడైనా కూడా మాటల వరకే ఉంటారు, చేతులు ఎవరు చేయరు.
ఎవరు చేయరు.
అయితే ఈ- ఈ రోజు pawan kalyan గారు ఎవరైతే కాశ్మీర్ లో చనిపోయారో ఆంధ్ర వాళ్ళు ఇద్దరు ఉన్నారు. సో అందులో ఒక కుటుంబానికి యాభై లక్షల ఆన్ the spot ప్రకటించారు. సో మరి ఆయన తీసుకున్న నిర్ణయానికి మీరు ఏం చెప్తారు?
మంచిదే, కాకపోతే ఆడ తీవ్రవాదుల దాడి చనిపోయిన వాళ్ళు ఇరవై ఆరు ప్లస్ ఇద్దరు ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. అందులో ఒక ముస్లిం ఉన్నాడు, ఒక క్రిస్టియన్ కూడా ఉన్నారు. మిగతా వాళ్ళు ఇరవై ఆరు మంది హిందువులు ఉన్నారు. సో వాళ్ళందరికీ అంతో ఇంతో సాయం చేస్తే బాగుండేది. ఇప్పుడు ఇక్కడ మన దేశం మన రాష్ట్రంలో ఉన్నాడు కాబట్టి మనకు దగ్గరగా ఉన్నారు, మన వాళ్ళు అన్నట్టుగా చేశారేమో. ఆడికి కూడా వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ చూసి అక్కడ లోకల్లో ఒక ముస్లిం చనిపోయాడు, ఇంకో క్రిస్టియన్ వేరే రాష్ట్రం అతను కావచ్చు, అతనికి కూడా సాయం చేయాలి, వాటి కుటుంబ పరిస్థితులు తెలుసుకోవాలి, అక్కడ రక్షణ ఎందుకు లేదో లోకల్ గవర్నమెంట్ తో కూడా మాట్లాడి, ముస్లిం ముఖ్యమంత్రి గారే ఉన్నారు, ఆయన కూడా ఒక విధంగా నాదే తప్పు అన్నట్టుగా కూడా మాట్లాడు. అక్కడ ముఖ్యమంత్రి వాయిస్ కూడా నేను చూశాను, విన్నాను, వీడియోలు కూడా చూశాను. అతనితో కలిసి మాట్లాడచ్చు, ఎందుకంటే మోడీ లెవెల్ మోడీ పక్కన లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్ లాగా పవన్ అన్న ఉంటున్నాడు కాబట్టి సో అక్కడికి వెళ్ళి ఆయన ముఖ్యమంత్రితో కలిసి మాట్లాడే అవకాశం కూడా పవన్ అనుకుంటుంది. ఖచ్చితంగా ఆడికి వెళ్ళి అక్కడ పరిస్థితులు అబ్జర్వ్ చేసి చూసి ట్వంటీ సిక్స్ కాకు ట్వంటీ సిక్స్ అని కాదు ట్వంటీ ఎయిట్ మెంబర్స్కి అందరికి సాయం చేయాలి. సో ఇక్కడ యాభై లక్షలు ఇచ్చాడు, కనీసం ఆడ ఐదో పది లక్షలు ఇస్తే వాళ్ళ కుటుంబాలు కూడా కాస్త కూస్త తేరుకుంటారు కదా, బాధల నుంచి బయటపడతారు కదా. అందరికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అయితే
చాలా మంది కూడా పాకిస్తాన్ కి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అందరినీ వాళ్ళని వీళ్ళని అందరినీ కలిపి తరిమి కొడితే పని అయిపోయాయి. ఇవన్నీ ఎందుకు అసలు? ఇండియా ఇండియాలో ఉంటూ ఇండియా ఇండియా తిండి తింటూ ఇండియాలో బ్రతుకుతూ పాకిస్తాన్కి ఎలా సపోర్ట్ చేస్తారు వాళ్ళు? నాకు అర్థం కావట్లేదు. దానికి నేను కూడా ఒప్పుకోను, ఇది తప్పు. ఈ తప్పును నేను కూడా ఖండిస్తున్నాను. ఒకటి. ఇంకోటి ఏంటంటే ప్రస్తుతానికి తరిమి తరిమి కొట్టాలి పాకిస్తానీయుడు అనే వాడినే మన ఇండియా కంట్రీలో లేకుండా ఎక్కడికక్కడికి తరిమి తరిమి కొడితేనే మన ఇండియన్ అనేది బాగుంటుంది చాలా వరకు.
ఓకే మేడం, నార్మల్ గా ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు మాటల వరకే ఉంటారు చాలా మంది కూడా. ఇప్పుడు pawan kalyan గారు ఎవరైతే ఆంధ్ర సభ్యులు అక్కడ కాశ్మీర్ లో చనిపోయారో ఒక కుటుంబానికి యాభై లక్షలు ఇచ్చారు ఆన్ the spot. So మరి దాన్ని ఏ విధంగా చూస్తారు?
చాలా గ్రేట్ గా చెప్పుకోవచ్చు. ఒక డిప్యూటీ సీఎం అయిన కొత్తల్లోనే అతను ఒక మనిషి కుటుంబానికి, చనిపోయినటువంటి ఆర్మీ కుటుంబానికి ఆర్మీ కుటుంబానికి మనిషికి యాభై లక్షలు ఇచ్చాడంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. గ్రేట్ కాదని చెప్పుకోవడానికి లేదు. ఎందుకనంటే ఏ ఎవరైనా ఇంతకు ముందు ఏ డిప్యూటీ సీఎం అయినా అలాగ ఇచ్చాడా? ఇచ్చినప్పుడు ఎవరైనా ఉన్నాయా అలాగా? ఏ డిప్యూటీ సీఎం ఇచ్చినట్టు నేనైతే చూడలేదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏ సీఎం కానీ ఏ డిప్యూటీ సీఎం కానీ అలా ఆర్మీలో ప్రాణాలు అర్పించినటువంటి సోల్జర్స్ కి కుటుంబాలకి యాభై లక్షలు ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇతను ఇతను కష్టపడిన సొమ్ములో కూడా అంతో ఇంతో ఇచ్చి ఇతను ఒక మరి ఆ రాష్ట్ర నాయకుడుగా ఉన్నాడంటే చాలా great is great Pawan Kalyan గారు.
ఏంటి pawan kalyan గారు ఇప్పుడు యాభై లక్షలు ఇచ్చారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు?
గ్రేట్ గా చూడొచ్చు, చాలా గొప్పగా కూడా చెప్పుకోవచ్చు.
pawan kalyan దేవుడు. ఇప్పుడు మరి గవర్నమెంట్ పది లక్షలు ఇచ్చింది.
pawan kalyan ప్రజలకు దేవుడు, ఎవరికి దేవుడు కాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తానికే దేవుడు.
ఓకే, మరి ఇండియా గవర్నమెంటే పది లక్షలు ఇచ్చింది కదా, గవర్నమెంట్ ఎలా చూడొచ్చు అంటారు?
గవర్నమెంట్ అంటే అది గవర్నమెంట్ అంటే అది మొత్తం చేసుకొని ఇస్తుంది. కానీ ఇతను స్పెషల్ గా ఇచ్చాడు కదా, ఇతను స్పెషల్ గా కుటుంబానికి యాభై లక్షలు ఇచ్చాడంటే మరి గ్రేటే కదా. దాన్ని బట్టి కూడా అలా కూడా ఆలోచించుకోవచ్చు కదా.
అ- అలా ఎందుకు ఆలోచించుకోకూడదు?
ఈ పరంగా అనుకుంటారు అనమాట. అంటే వాళ్ళ టీం మెంబర్ అని చెప్పి అలా ఇచ్చారనుకున్నారు. అయితే ఏంటంటే ఆయనకి ఆయన సిద్ధాంతాలు ఎప్పుడు ఒక చెగువేరా ఆ టైప్ ఆఫ్ ఉంటాయి. భారతదేశం దేశాన్ని ప్రేమిస్తాడు అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళ టీం అని ఇచ్చాడనేది అంటే నెగిటివ్ తీసుకోవడం తప్పు అనమాట. అది ఆయన మీరు తీసుకుంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నప్పుడు కూడా ఆయనకి ఎంతో మంది కళాకారులకి కష్టాలు ఉన్నప్పుడు ఎంతో మంది సహాయం చేశాడు. ఆయన దగ్గరికి ఎవరైతే కష్టమని అని ఉంటారో వచ్చారనుకో, ఆయన కంపల్సరీ ఆయన దగ్గర ఉన్న ఆర్థిక సాయం చేసి వాళ్ళకి మంచి చెడ్డలు చూసుకొని వెళ్తారనమాట. అంటే ఆయనకేదో సహాయం చేశాడని చెప్పి నెగిటివ్ తీసుకోవడం అనేది తప్పది.